అష్టాదశ శక్తిపీఠాలు. అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో వరుసగా పోస్ట్ అవుతున్నాయండి. చూడాలి అనుకున్న వారు చూడవచ్చు. అష్టాదశ శక్తిపీఠములలో అత్యంత విశిష్టమైనటువంటి శక్తిపీఠము కామాఖ్యా దేవి శక్తిపీఠము. సతీదేవి యొక్క యోని భాగం పడిన క్షేత్రంగా విరాజిల్లుతోంది కామాఖ్యా దేవి శక్తిపీఠం. భారతదేశంలోని అస్సాంలోని గౌహతి నగర పశ్చిమ భాగంలోని నీలాచల్ కొండల ఎందుగల ఒక శక్తి ఆలయము. అష్టాదశ శక్తిపీఠములలో పదమూడవ శక్తిపీఠము కామాఖ్యా దేవి శక్తిపీఠము. ఈ సృష్టి సకలము శక్తి మూలంగానే నడుస్తుంది. ఆ శక్తి ఎవరనే వాదం అనవసరం. శక్తి లేనిదే అడుగు తీసి అడుగు వెయ్యలేం. చివరకు ఆ పరమేశ్వరుడైనా సరే. శివునికి శక్తికి తేడా లేదు. శివ అంటే శివుడు, శివ అంటే శివాని అని అర్థం. అందుకే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు శివశక్తాయుక్తో అంటూ తమ సౌందర్యలహరిని ప్రారంభించారు. కాళిదాసు మహాకవి కూడా ఆది దంపతులను వాక్కు అర్థంగా పోల్చాడు. అలాంటి ఆ శక్తి స్వరూపిణి వెలిసిన అత్యంత శక్తివంతమైనటువంటి క్షేత్రము కామాఖ్యాదేవి మందిరము. సుప్రసిద్ధమైనటువంటి అష్టాదశ శక్తి పీఠములలో అత్యంత శక్తివంతమైనది కామాఖ్యాదేవి క్షేత్రం. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది. అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమానం, యాత్ర ట్రావెల్స్ ద్వారా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడకు రోడ్డు, రైలులో చేసేటువంటి ప్రయాణము ఒక మధురానుభూతిని మిగిలిస్తుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చేటువంటి ఈ అందమైనటువంటి ప్రకృతి మన హృదయ సీమలో చెరగని స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ గౌహతికి వచ్చినటువంటి వారికి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నీలాచల పర్వతాలు మరింత అందాలతో కనువిందు చేస్తాయి. గుబురుగా, దట్టంగా, దారి కనిపించినంతగా ఎత్తుగా పెరిగినటువంటి చెట్లతో నిండి ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఉన్నటువంటి ఆ నీలాచల పర్వతాలు దిగువ అంచు తాకుతూ ప్రవహిస్తున్నటువంటి బ్రహ్మపుత్ర నది జలం ఇంత రమణీయకతను దర్శించినటువంటి భక్తులు చాలా సంతోషంగా భావిస్తారు. దీన్నంతా చూసిన భక్తులు ఎంతగానో పరవశులైపోతారు. ఇంత అందమైన ప్రకృతి సోయంగాన్ని తమ మనుగడకు వరంగా ఇచ్చిన ఆ పరమేశ్వరికి కృతజ్ఞతలను తెలియజేయాలి. ఈ పర్వతంపైనే శక్తిపీఠం ఉంది. ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తున ఈ పర్వతంపైకి ఆటోలు, ట్యాక్సీలపై చేరుకోవచ్చు, అమ్మను దర్శించుకోవచ్చు. ఇక్కడ వెలిసినటువంటి దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చంచల్యంగా భావిస్తారు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా చేయగలిగినటువంటి శక్తివంతురాలు కాబట్టే కామరూపిణి అయింది. కామాఖ్యదేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్యదేవిని త్రిపుర శక్తిదాయినిగా కొలుచుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఆ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది.
అరాచకారవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపాన్ని పరమేశ్వరుడు కూడా చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనుగ్రహంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఇంకా అనేక రూపాలు ధరించగల శక్తి తల్లి ఆమె. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులకు అమ్మవారి యొక్క దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకుని ముందుకు వెడితే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు లోపలి శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చవి చూపిస్తూ ఉంటాయి. ఇక్కడి గోపుర నిర్మాణం మన వైపు మాదిరి కాకుండా ఉత్తరాది పద్ధతి స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగినటువంటి మందిరంలోనే కామాఖ్యాదేవి కొలువుదీరి ఉంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్నటువంటి శిఖరంపై బంగారు కలశం స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతిలో పావురాళ్ళు వాలి ఉంటాయి. కామాఖ్యాదేవి ఆలయము బలిపీఠం, ప్రవేశ మండపం, మహామండపం, గర్భాలయం మొదలగునవి కలిగి ఉన్నది. అంతరాలయం కన్నా గర్భాలయం పద్దెనిమిది అడుగుల లోతులో ఉంటుంది. అమ్మవారికి నిత్య పూజలు, జంతుబలి, పూజాదులు ఘనంగా జరుగుతాయి. ఆషాఢ మాసంలో జరుగు అంబవాసి పండుగ ప్రధానం. ఈ మాసం నందు జరుగు నవరాత్రులను గాయత్రి మరియు శాకంబరి నవరాత్రులుగా పిలుస్తారు. చైత్రము, ఆశ్వయుజ మాసంలో ఉత్సవాలు ఘనంగా ఉంటాయి. కొండపైన ప్రధానాలయంతో పాటుగా శంకరాచార్యులు, కుబీర, కుంభలేశ్వర్, మాయావతి, భైరవ, రాజరాజేశ్వరి, తారాదేవి, కామేశ్వర్, చిన్నమాస్తా, కాళికాలయం మొదలగునవి దర్శనీయం. అత్యంత శక్తివంతమైనటువంటి కామాఖ్యాదేవి యొక్క శక్తిపీఠము చాలా విశిష్టతను కలిగి ఉంది. ఇక్కడి అమ్మవారి యొక్క శక్తులు అతీతమైనటివిగా భావిస్తారు. వీలైతే మీరు కూడా ఆ కామాఖ్యాదేవి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.